Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం మీతో ప్రభువు మాట్లాడుతున్నాడు. ఒక్క మాటలో గొప్ప ఆశీర్వాదం. జాగ్రత్తగా వింటున్నారా? చూడండి, కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యాన్ని నేను చదువుతున్నాను, రెండవ లైన్ నుండి. నేను ఒక శూరునికి సహాయము చేసి ఉన్నాను, ప్రజలలో నుండి ఏర్పరచబడిన ఒకరిని నేను హెచ్చించి ఉన్నాను. Praise the lord. దేవుడు ఏమంటున్నాడనంటే, నేను ఒక శూరునికి సహాయం చేశాను. శూరుడు అంటే అతడు అన్ని విషయాలలో తెగింపు కలిగి, అన్ని విషయాలలో ధైర్యము కలిగి, అన్ని విషయాలలో బలము కలిగిన వాడు శూరుడు. ఎలాంటి వాడు? కండలు తిరిగిన వాడా? ఏడడుగులు ఎత్తున్నవాడా? కాదు, చాలా చిన్నవాడే ఆ శూరుడు, చాలా బలహీనుడే ఆ శూరుడు, లేతవాడు ఆ శూరుడు. ఎవరు ఆ శూరుడు అని అంటే దావీదు అనబడే ఒక యవ్వన కుమారుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆ దావీదుని అంటున్నాడు, అతను శూరుడు అంటున్నాడు. కారణం ఏమిటో తెలుసా? అతడు దేవునిని ఆరాధించే చక్కటి ఆరాధికుడు, భక్తిపరుడు. అందుకని ఆ భక్తిపరుడిని దేవుడు ఏమని సంబోధిస్తున్నాడనంటే శూరుడు అంటున్నాడు. ఈరోజు దేవుణ్ణి స్తుతించే బిడ్డవు కదా నువ్వు, దేవుణ్ణి ఆరాధించే బిడ్డవు కదూ. మరి ఈ వాగ్దానం నీకే ఎందుకు అప్లై కాదనుకుంటున్నావు? ఈరోజు దేవుడు మిమ్ములను కూడా అలాగే పిలుస్తున్నాడు. శూరుడుగా నిన్ను ఎంచుకొని శూరురాలుగా దేవుడు నిన్ను ఆశీర్వదించి అభివర్ణించి నిన్ను నా ప్రభువు అభిషేకించబోతున్నాడు. అదే ఇక్కడ అంటున్నాడు, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను. Praise the lord, hallelujah. అంటే అభిషేకములో ఏమొచ్చిందనంటే మానవుని యొక్క జీవితం హెచ్చింపబడుతోంది. ఎప్పుడు హెచ్చింపబడుతుందనంటే ఈ అభిషేకము పొందినప్పుడు ఈ అభిషేకములో నీకు ఆశీర్వాదాలు వస్తుంటాయి. అవి ఒక్కసారిగా కనపడేవి కాదు, కానీ క్రమక్రమముగా క్రమక్రమముగా నీ స్థితి వర్ధిల్లుద్ది. నువ్వు వ్యాపారం చేసావా, వర్ధిల్లుతావు. ఉద్యోగం చేస్తున్నావా, ప్రమోషన్లు వచ్చి వర్ధిల్లుతావు. చేతి పని చేస్తున్నావా, చక్కని కాంట్రాక్టులు చేస్తూ ఉన్నావా, నీ రాబడి అంతకంతకు వర్ధిల్లుద్ది. ఒకవేళ వాహనాల మీద నీ రాబడి ఉందా, నీ వాహనాలు వర్ధిల్లుతూ ఉంటాయి, నీ రాబడి పెరుగుతూ ఉంటుంది. నీవు నీ చుట్టూ ఉన్న వారిలో ఘనుడుగా ఘనురాలుగా రూపాంతరం చెందుతావు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు ఈ మాట. మిమ్ములను ఆయన శూరులుగా ఎంచుతూ ఉన్నాడు. ఆనాడు దావీదును అభిషేకించిన దేవుడు ఈరోజు మిమ్ములను కూడా అభిషేకించడానికి సిద్ధంగా ఉన్నాడు. వివిధ ప్రాంతాలలో అభిషేక అంజూర పండుగ జరుగుతూ ఉంది. ఈ పరిశుద్ధాత్మని యొక్క అభిషేకమును పొంది ఈ అభిషేక అంజూర పండుగలో పాలుపంపులు పొంది ఆశీర్వదించబడుతున్న అనేకులలో మీరు కూడా ఆశీర్వదించబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. శూరులుగా మీరు వర్ధిల్లుదురుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దావీదు భక్తుని అభిషేకించిన దేవుడు ఈరోజు ఇప్పుడే ఈ క్షణముందు మిమ్ములను అభిషేకించునుగాక. దావీదు కుటుంబాన్ని ఆశీర్వదించిన దేవుడు మీ కుటుంబమును దీవించునుగాక. కళ్ళు మూస్తారా? చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, మీ కొందనాలు నాయన, స్తోత్రాలు, స్తుతులు. మీ మహిమగల సన్నిధిలో, మీ సమ్ముఖములో ఈ పిల్లలు విశ్వాసముతోనూ భక్తితోనూ నాయన ఇదిగో ప్రవ్వా మీ వాక్యపు వాగ్దానాన్ని స్వీకరించారు నాయన. అవును ప్రవ్వా, నీ బిడ్డలను మీరు శూరులుగా ఎంచుతూ ఉన్నారు. అసలు వాస్తవానికి సైన్యములకు అధిపతివి నీవు, శూరుడవు నీవు, యుద్ధాయుధములు నీవే మాకు. కానీ భూమి మీద నీవు ప్రేమించే బిడ్డను శూరునిగా ప్రకటించినట్లుగానే ఇదిగో ఈ బిడ్డలను కూడా ప్రకటించి మీ వాక్యపు వాగ్దానముతో నింపి దావీదు భక్తుని అభిషేకించినట్లుగా ఈ బిడ్డలను అభిషేకించి మీ బలముతో, మీ ఐశ్వర్యముతో, మీ జ్ఞానముతో, మీ తెలివితో, మీ ఆయుష్కాలముతో బిడ్డలను తృప్తిపరచమని ఈ వాగ్దానమును స్వీకరిస్తున్న జీవితాలలో ఈ యొక్క ఆశీర్వాదములను మీరు ప్రవేశపెట్టినందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, వివిధ ప్రాంతాలలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనండి కుటుంబాలతో. లేదా నేరుగా Addada రావాలనుకుంటే శనివారం కానీ ఆదివారం కానీ Addada రండి. మీతో మాట్లాడి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరుగుతుంది అని ప్రభు నామమున తెలియజేస్తూ ఉన్నాను. Praise the Lord. God bless you.
Siluva mission Addada స్వస్థతశాల వారిచే నిర్వహించబడుచున్న శక్తివంతమైన ప్రార్థనా కూడిక, దేవునితో ముఖాముఖి ప్రార్థన. దేవునితో ముఖాముఖి ప్రార్థన ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం సాయంత్రం ఆరు గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో అడ్డాడనందు జరుగును. పూర్వపు దినములలో దేవుని ప్రజలు వారి శ్రమల నుండి విడిపించబడి దేవుడు అనుగ్రహించు గొప్ప ఆశీర్వాదములను పొందవలెనని మొర్దెకై, దావీదు, దానియేలుల వంటి మహాభక్తులు ఎందరో గోనెపట్టా కట్టుకుని బూడిదను పోసుకుని చేసినటువంటి శక్తివంతమైన ప్రార్థనను పోలి ఈ అంత్య దినములలో దేవునిచే ఎన్నుకొనబడి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా ప్రతి ఏటా ఈ విధమైన శక్తిగల ప్రార్థనలు చేయుచు నెలల తరబడి ఉపవాసములో గడిపి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజలు దీవించబడుట కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి రోగులైన వారెందరూ స్వస్థత పొందుకొనుచున్నారు. సంతానము లేని వారు దేవుని మహాదయలో బిడ్డలను పొందుకొని సంతోషించుచున్నారు. మేలులు పొందిన వారు తమ సాక్ష్యములతో దేవుని మహిమపరచుచున్నారు. అనేకులు వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షించబడుచున్నారు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం సాయంత్రం ఆరు గంటల నుండి Addada స్వస్థతశాల నందు మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో జరిగే ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలో తప్పక పాల్గొనండి. మీ సమస్త పాప శాప దోషముల నుండి విడిపించబడి దేవుడు అనుగ్రహించు గొప్ప మేలులను పొందండి. ముఖ్య గమనిక, ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి Addada స్వస్థతశాల నందు బేతెస్తా సిలువ కోనేరు పండుగ నిర్వహించబడును. ఆశీర్వాదము కొరకు తైలముతో అభిషేకించి రోగుల స్వస్థత కొరకు, గర్భఫలం లేని వారి సంతాన ప్రాప్తి కొరకు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలమును వచ్చిన వారందరికీ ఉచితముగా అందించెదరు. రండి, దోషము తొలగి దీవెన కలుగు ఈ దైవిక ప్రార్థనలలో పాల్గొని దీవించబడండి. ఆరాధన అనంతరం వచ్చిన వారందరికీ ఆశీర్వాద భోజన వసతి కలదు. ఏ భేదమును లేదు, అందరూ ఆహ్వానితులే.
మాది నడుకో, నా పేరు ఏలియమ్మ. పది రోజులు జ్వరం వచ్చిందయ్యా, టైఫాయిడ్ మరి జ్వరం వచ్చింది. ఆ జ్వరంలో కాళ్ళు చేతులు అసలు పట్టపోయి ఈ ఎడం చేసలు రాలేదు. రాకపోతే నేను అనుకున్నాను, తండ్రి నేను స్వస్థతలకు పోయి సాక్ష్యం చెబుతా, నా చెయ్యి బాగా రావాలని ప్రార్థన చేసుకున్నాను. తగ్గిపోయింది.
బాగుపడ్డావా? పది రోజుల పాటు టైఫాయిడ్, మలేరియా జ్వరంతో ఈ తల్లిగారు బాగా ఇబ్బంది పడ్డారు. ఆ సమయంలో అయ్యా నన్ను బాగు చెయ్యి, నేను నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నారట. దేవాతి దేవుడు స్వస్థతపరిచారు. ఆ టైఫాయిడ్ మలేరియా ఉన్నప్పుడు ఆ రెండు చేతులు కూడా చచ్చి పడిపోయినట్లుగా, ఓపిక లేనట్లుగా అయిపోయిందంట. దేవుడు ఈవేళ ఓపికనిచ్చాడు, చక్కటి బలాన్ని ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
మిర్యాలగూడలో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
Addada లో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో Addada. ఒంగోలులో ఫిబ్రవరి పదివ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
డోన్లో ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, డోన్.
నెల్లూరులో ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఫిబ్రవరి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
రేపల్లెలో ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. గుంటూరులో ఫిబ్రవరి పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
అనంతపురంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
గుంతకల్లులో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వైజాగ్లో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, సుబ్బలక్ష్మి నగర్, విశాఖపట్నం.
ఆదోనిలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. పాలకొల్లులో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్దడోర్నాలలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. నర్సరావుపేటలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా. నల్గొండలో ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana. మాచర్లలో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. కాకినాడలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.